నమస్తే, welcome to our channel. పేదలెవరు కూడా ఆకలితో అలమటించకూడదని ప్రభుత్వం రేషన్ బియ్యాన్ని అందిస్తుంది. మరి ఇదే రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతోంది ఏపీలో. ప్రస్తుతం ఇది చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ అక్రమ రవాణాపై సిఐడి విచారణకు ఆదేశించారు. మరి ఈ విచారణ ఏ విధంగా సాగనుంది, అసలు ఈ అక్రమ రవాణా ఏంటి, వీటన్నిటిపైన తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Sathyamurthy గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ప్రస్తుతం ఏపీలో మనం చూసినట్లయితే చర్చనీయాంశంగా మారింది ఈ రేషన్ అక్రమ రవాణా. అసలు ఈ మాఫియా ఏంటి సార్, అసలు దీని వెనక ఎవరున్నారు? ఇప్పుడు సడన్ గా సిఐడి విచారణ అందరూ అడిగారు, మొన్న షర్మిల అవనివ్వండి అందరూ. ఈ రోజు చూసినట్లయితే పౌర సరఫరాల శాఖ మంత్రి సిఐడి విచారణకు ఆదేశించారు. దీనిపై మీ స్పందన ఏంటి?
ఇది ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా అనేది ఇప్పుడు జరుగుతున్నది కాదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమం. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా దాని అవశేషాలు ఇంకా కొన్ని ఉన్నాయి. దాని ద్వారా ఇప్పటికీ కొంతమంది అదే బాటలో పయనిస్తూ ఉన్నారు. అది జరుగుతున్నది. ఇప్పుడు లేటెస్ట్గా ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి గత ఆరు నెలలుగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా గురించి తెలుసు కాబట్టి, అందులోనూ ఎక్స్పీరియన్స్ ఉన్న మంత్రి నాదెండ్ల మనోహరు, ఆయనకి అన్ని విషయాలు అవగాహన ఉన్నాయి కాబట్టి, ఆయన మీరు గమనిస్తే ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టగానే మొత్తం ఈ రైస్ మిల్లుల మీద వాటి మీద దాడులు చేశాడు. రై చేసి మొత్తం అంతా చూసి రేషన్ షాప్ డీలర్లను కూడా వాళ్ళ మొత్తం చూసి వచ్చాడు, పరిశీలించి వచ్చాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, అంతకు ముందర రేషన్ డీలర్ల వ్యవస్థ చాలా పకడ్బందీగా ఉండేది. రేషన్ డీలర్ల వ్యవస్థకి ప్యారలల్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి తయారు చేసుకున్నాడు. అంటే రేషన్ డీలర్లు చట్టం పరిధిలోకి వస్తారు, వాళ్ళు అంత అంత ఈజీగా అక్రమాలు చెయ్యరు. ఎందుకంటే రేషన్ డీలర్ అంటే అతను ఆ ఊళ్ళోనే ఉంటాడు, అతనికి అక్కడ పర్మనెంట్ షాప్ ఉంటుంది, అతను అతనికి గ్రామం మొత్తం అతనికి తెలిసిన వాళ్ళే ఉంటారు, ఆ రేషన్ షాపు పరిధిలో ఉన్న వాళ్ళందరూ అతనికి పరిచయం ఉన్న వాళ్ళే ఉంటారు. అందుకని అతను ఏం చేస్తాడు, సడన్గా అక్రమాలకి పాల్పడలేడు. బియ్యం ఇవ్వనని ఇవ్వటం, లేకపోతే డబ్బులు అమ్ముకోవటం, ఇటువంటి పనులు రేషన్ డీలర్ చెయ్యలేడు. అందుకని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఈ రేషన్ డీలర్లకి ప్రత్యామ్నాయ వ్యవస్థ ఒకటి తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ఆ వ్యవస్థ తెచ్చిపెట్టి వాళ్ళకి గవర్నమెంట్ తోటి జీతాలు ఇప్పించి, వాళ్ళకి గవర్నమెంట్ ఖర్చుతోటి ఒక బండి కొనిపెట్టి నేను చెప్పినట్టు మీరు చేయాలి అని చెప్పాడు. వాళ్ళు ఏం చేశారు, ఈ రేషన్ బియ్యం ఇవన్నీ ఇచ్చేయటం, బియ్యం ఎందుకు తింటారా మీరు, తినరు కదా, నాకు ఇచ్చేయండి, నేను నేను కిలోకి ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఇచ్చేస్తానని లెక్క కట్టి ఇచ్చేయటం, ఇటువంటి పనులు చేసి అదే వ్యాన్లల్లో, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఖర్చుతో కొనిపెట్టిన వ్యాన్లల్లోనే ఈ బియ్యం, రేషన్ బియ్యం అక్రమంగా రవాణా చేసేవి. అయిపోయేది మొత్తం అంతా, ఎవ్వడికి తెలియకుండా మొత్తం కంప్లీట్గా అయిపోయేది. లారీలు ఎక్కేవి, లారీలు వెళ్ళి కాకినాడ పోర్టులో దిగేవి, కాకినాడ పోర్టు నుంచి సౌత్ ఆఫ్రికాకి ఎక్స్పోర్ట్ అయిపోయేవి. ఇది మోడస్ ఆపరండి. అందుకని ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో రాగానే మళ్ళీ రేషన్ డీలర్లని యాక్టివేట్ చేశారు. రేషన్ డీలర్కి సంబంధించి చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అందుకని రేషన్ డీలర్ల వ్యవస్థ మొత్తం కూడా వాళ్ళు, అంటే రేషన్ డీలర్లు అక్రమాలు చేయరా అని కాదు, అక్రమాలు చేసినా పట్టుకోవటం పట్టుకోవటం ఈజీ అవుతుంది. రేషన్ డీలర్ దొరుకుతాడు, ఎందుకంటే అతనికి అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి. ఇప్పుడు వీడెవడో పార్టీ వర్కర్ని జగన్మోహన్ రెడ్డి శిష్యుని తెచ్చి ఆడ పెట్టుకుంటే వాడెవరికి తెలియదు, వాడెవరికి పరిచయం ఉండదు, వాడు వాడు చేసిందే ఇదైపోతుంది అనమాట, చట్టానికి దొరకడు. అట్లా జగన్మోహన్ రెడ్డి సమయంలో మొత్తం ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ప్యారలల్ వ్యవస్థని పెట్టుకొని దోచుకు తిన్నాడు. ఇదంతా మనకి అంత తెలుసు. కాకినాడ పోర్టులో ఎప్పుడైతే Pawan Kalyan వెళ్ళి చెప్పాడో అప్పుడు ఇదంతా గొడవ జరగటం ఇదంతా స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా ఈ రేషన్ బియ్యం మాఫియాని ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద పడ్డది. దాంతో ఇప్పుడు ఫైనల్గా గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకొని దాన్ని మినిస్టర్ నాదెండ్ల మనోహర్ దాన్ని అనౌన్స్ చేయటం అనేది it is a welcoming decision. మనం మనం ఎట్లా వెల్కమింగ్ డెసిషన్ అంటే, పేదలకి మీరు ఇంట్రడక్షన్లో కూడా చెప్పినట్టు పేదలకి ఇవ్వాల్సిన బియ్యాన్ని అమ్ముకోవడం ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపాలి. అందుకని మనందరం కూడా ఈ సిఐడి విచారణని ఆహ్వానించాలి.
సిఐడి విచారణలో అసలు దొంగలు బయటపడే అవకాశం ఉందంటారా సార్?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే దానికి కూడా ఒక ఒక రీజనింగ్ ఉంటుంది, ఒక లాజిక్ ఉంటుంది. ఇక్కడ ఏంటి, ఈ ఈ దొంగలందరూ కూడా ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల పాటు అలవాటు పడిపోయారు, ఒకే సిస్టమ్కి అలవాటు పడ్డారు. అంటే ఒక రూట్లో, ఏ రూట్లో నుంచి ఈ రేషన్ బియ్యాన్ని స్మగ్లింగ్ చేయొచ్చో వాళ్ళందరూ రూట్ మ్యాప్తో సహా రెడీగా ఉన్నారు కదా.
ఆ రూట్లలో చెక్ చేసుకుంటే చాలు దొరికిపోతారు, దొంగలు దొరికిపోతారు. అందుకని కరెక్ట్ దొంగలు దొరుకుతారా అంటే ఖచ్చితమైన దొంగలే, అంటే ఎవరైతే ఈ దొంగతనానికి పాల్పడుతున్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతారు. ఇప్పుడు మీరు అనొచ్చు, ఇప్పుడు మీరు సిఐడి ఎంక్వైరీ స్టార్ట్ అయింది కదా ఇప్పుడు చేస్తారా అని. ఇప్పుడు కొత్తగా చేయక్కర్లా, గతంలో చేసినవి కూడా మొత్తం అంతా బయటకు వస్తాయి. మొత్తం అంతా కూడా అన్ని విషయాలు బయటకు వస్తాయి. అంతకుముందు ఎంత ఇచ్చారు, రేషన్ ఎంత ఇచ్చారు, ఎంత సరఫరా అయింది, ఎంత కాలేదు, ఎట్లా అమ్ముకున్నారు, ఏంటి అనే విషయాలు, పాత విషయాలు కూడా బయటికి రావటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక్క చోట కాదు, స్టాక్ పాయింట్ నుంచి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వరకు అంత రికార్డులన్నీ ఉంటాయి కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా పాత దొంగల్ని కూడా పట్టుకుంటారు.
వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
అంటే ఇది ఇదేంటంటే రేషన్ బియ్యం అనేది అది ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం పేద ప్రజలకి అందించే బియ్యం, పేద ప్రజలకి ఇచ్చే సౌకర్యం. అంటే చట్ట ప్రకారం పేద ప్రజలకి రేషన్ బియ్యం ఇవ్వాలి. ఇది ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, ఆహార భద్రతా చట్టం ప్రకారం. నువ్వు అంటే పేదలకి ఇవ్వాల్సిన బియ్యాన్ని నువ్వు అమ్ముకుంటున్నావు అంటే నేరుగా ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్కి విఘాతం కలిగిస్తున్నావు నువ్వు. అదే కాకుండా ఇక్కడ ఇక్కడ మొత్తం ఇల్లీగల్ వీటి పౌర సరఫరాల చట్టం ఉంటుంది. అందుకనే నాదెండ్ల మనోహర్ ఇంకో విషయం కూడా చెప్పాడు, ఈ హ్యాబిచువల్ అఫెండర్స్ తరతరకి తీసుకెళ్లి అమ్మే వాళ్ళ మీద, ఈ రేషన్ బియ్యాన్ని అమ్మటానికి అలవాటు పడ్డ వాళ్ళ మీద పీడీ యాక్టులు పెడతానని చెప్పాడు. సో ప్రివెన్షన్ అండ్ డిటెన్షన్ ఈ దీని ప్రకారం కనుక వాళ్ళని ఆపేస్తే, అంటే వీళ్ళ మీద పీడీ యాక్ట్ కనుక పెడితే వీళ్ళకి ఇంకా ఇంకా మామూలుగా మనం రెగ్యులర్గా నేరాలు చేసే వాళ్ళకి రౌడీ షీట్ పెడతారు కదా, అటువంటిది అనమాట ఈ పీడీ యాక్ట్. ఈ ఈ ప్రివెన్షన్ అండ్ డిటెన్షన్ యాక్ట్ కనుక వీళ్ళ మీద పెడితే ఇంక రౌడీ షీటర్ అంటే ఏంటి, రౌడీ షీట్ తెరిస్తే ఏం వాడు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకాలు పెట్టి వస్తూ ఉండాలి. ఏదన్నా అక్కడ ఏదైనా బహిరంగ సభ జరుగుతుంటే ఆయన తీసుకెళ్ళి ఆ లోపల లాకప్లో కూర్చోబెడతారు. సో పీడీ యాక్ట్ పెట్టడం అనేది ఈ నిత్యావసర వస్తువులని బ్లాక్ మార్కెటింగ్ చేయటం కిందకి, ఈ నిత్యావసర వస్తువుల్ని అక్రమంగా అమ్ముకోవటము, వీటన్నిటి కింద వీళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ అంటే కఠినమైన చర్యలు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సిఐడి విచారణతోటి నేను అనుకోవటం ఇంకా రేషన్ మాఫియా కంప్లీట్గా ఇంకా మొత్తం ఆగిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది, ఆగిపోతుంది కూడా.
సార్, ఇప్పుడు రేషన్ బియ్యాన్ని చాలా మంది పేదలు కూడా తినడానికి ఇష్టపడరు సార్, వాళ్ళే అమ్మడానికి ఇష్టపడతారు. దీనికి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా ఏదైనా అందిస్తే బాగుంటుందా ఏంటి సార్ దీనిపైన?
ఇది చాలా ఒక ఒక లాజిక్ లేని వాదన. దీన్ని కావాలని కొంతమంది ఈ వాదనని చెప్తూ ఉన్నారు, ఎవరు తింటలేదు, ఎవరు తింటలేదు, ఎవరు తింటలేదని. కానీ నూటికి ఎనభై శాతం మంది ఇంకా అదే బియ్యాన్ని తింటూ ఉన్నారు. ఇరవై శాతం మంది అంటే రేషన్ బియ్యం ఎవరికి ఇస్తారు? దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళ కోసం ఇస్తారు. అంటే వాళ్ళకి బియ్యం కొనుక్కోవటం ఓపెన్ మార్కెట్లో వంద రూపాయల దాకా ఉంది బియ్యం, ఎట్లా కొనుక్కుంటాడు? కొనుక్కోలేడు, అంత పెట్టి కొనుక్కోలేడు. అందుకని రేషన్ బియ్యం మీదే ఇప్పటికీ దాదాపుగా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మంది పేదవాళ్ళు ఆధారపడి ఉన్నారు. దీన్ని దీన్ని తప్పుదోవ పట్టించటానికి, దీన్ని ఏదో ఒక రాంగ్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళటానికి, పేదవాళ్ళు ఎవరు తింటలేదు అమ్ముకుంటున్నారు అన్న వాదనని బలవంతంగా పైకి తీసుకొస్తూ ఉన్నారు, which is not a fact. ఇక్కడ ఏంటి అంటే పేద ప్రజలకి బియ్యం ఇవ్వడం అనేది ఫుడ్ సెక్యూరిటీ చట్టం ప్రకారం అవసరము. కొంతమంది తినటం లేదు, కొంతమంది తినటం లేదు కాదు, అందరికీ అందించటం లేదు. వీళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే డబ్బులు ఆఫర్ చేస్తున్నారు. ఈ రేషన్ బియ్యం మాఫియా వీళ్ళు డబ్బులు ఆఫర్ చేస్తున్నారు. అంటే నీకు నీకు కిలోకి పది రూపాయలు, ఏడు రూపాయలకి వాడు ఇవ్వనన్నాడు అనుకో, కిలోకి పది రూపాయలు ఆఫర్ చేస్తారు, పన్నెండు రూపాయలు ఆఫర్ చేస్తున్నారు. ఇట్లా ఆఫర్ చేయటంతో వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇవాళ ఏదో అర్జెంటు ఖర్చు ఉంటుంది, ఆ ఖర్చుకి డబ్బులు కావాలి. బియ్యం తీసుకొని వెళ్తే వాళ్ళకి ఆ ఖర్చు అది అది మళ్ళీ వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. అందుకని ఆ బలహీనతతోటి వాళ్ళు బియ్యం బదులుగా డబ్బులు తీసుకొని వెళ్తున్నారు. అది అలవాటు చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి మనుషులే. అదే లేకపోతే, ఆ ప్రాక్టీసే లేకపోతే, రేషన్ బియ్యం కొనేవాడు లేకపోతే, అంటే బ్లాక్లో కొనేవాడు లేకపోతే పేద ప్రజలు తినటానికే దాన్ని ఉపయోగిస్తారు. అందువల్ల ఇది పేద ప్రజలు తింటం లేదండి, దీన్ని లేదండి మేము వేరే విధంగా ఇవ్వాలండి, సన్న బియ్యం ఇవ్వాలండి, అది ఇవ్వాలండి, ఇది ఇవ్వాలి, సన్న బియ్యం ఇవ్వాలి. కానీ ఇది తినటానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు, చాలా తింటున్నారు. ఇదివరకు రోజుల్లో ముక్కిపోయిన బియ్యం, పురుగులు పట్టిన బియ్యం వచ్చేవి. ఎప్పుడైతే క్వాలిటీ కంట్రోల్ అనేది స్ట్రిక్ట్గా దీన్ని పెడుతున్నారో అప్పటి నుంచి అటువంటి బియ్యం రావట్లే.
వచ్చే దొడ్డు బియ్యమే కానీ అది ముక్కిపోయిన వాసన వచ్చే బియ్యం కాదు. ఫ్రెష్ బియ్యం అంటే ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో నిలవ ఉన్న బియ్యమే ఇస్తున్నారు కాబట్టి అది వండుకోవటం కూడా ఈజీగా ఉంటుంది. అందువల్ల ఈ ఈ వాదన దీనికి ఆల్టర్నేటివ్ చూడాలి, దీనికి క్యాష్ బదులుగా బియ్యం బదులుగా క్యాష్ ఇవ్వాలి, ఇటువంటి వాదనలు చేయటం కూడా కరెక్ట్ కాదు. ఇది ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం పేదవాళ్ళకి బియ్యమే ఇవ్వాలి. ఆ బియ్యం ఈ మధ్యలో ఈ గద్దలు కొట్టేయకుండా చూడాలి. అది చట్టబద్ధంగా ప్రభుత్వం చేయాల్సిన పని.
Thank you sir.
నమస్కారం అండి.